Welcome to Paddu's kitchen.
Welcome to Paddu's kitchen. ఈరోజు మనం చూసేది ఏంటో చూద్దామండి. తోటకూర అండి. తోటకూర సన్నగా తరిగి పెట్టుకొని చూస్తున్నారా? తోటకూర సన్నగా తరుక్కున్నానండి. తోటకూర పొడి కూర చేసుకుంటున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు తోటకూర, కొంచెం ఉల్లిపాయలండి. ఉల్లిపాయల తర్వాత కొంచెం పచ్చిమిర్చి, తర్వాత జీలకర్ర, ఆవాలు, కొంచెం ఎండుమిర్చి, అలాగే మినపప్పు కూడాను. తర్వాత వెల్లుల్లిపాయలండి. ఈ వెల్లుల్లిపాయలు అనగానే అమ్మో అనుకుంటారు కదా, కానీ వెల్లుల్లిపాయలు చాలా మంచివండి. ఈ మధ్య డాక్టర్స్ కూడా పదే పదే అదే చెప్తున్నారు కదండి, వెల్లుల్లిపాయలు హార్ట్కి చాలా మంచిది. అలాగే రుచికి సరిపడా సాల్ట్ అండి, కొంచెం పసుపు. మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఎక్కువ పట్టదండి, తోటకూర పొడి కూర కదా, ఎక్కువ పట్టదు. ఆకుకూరలు వీక్లీలో త్రీ టైమ్స్ అన్న తీసుకోవాలండి, చాలా మంచిది. ఆకుకూరల్లో ఐరన్ హెవీగా ఉంటుంది కదండి, పిల్లలకైనా ఆడవాళ్ళకైనా ఎవరికైనా ఆకుకూరలు చాలా మంచిదండి. అది ఎప్పుడు చాలా మంది ఉడికేసేసి పిండేసి చేస్తారండి, అది అస్సలు బాగుండదు. నేను ఏదైనా డైరెక్ట్గానే ఉడికించడానికి ఇష్టపడతాను, ఎందుకంటే అందులో ఉన్న మినరల్స్ అన్ని మనకు రావాలి కదండి. అందుకని నేను అలానే చేస్తాను అనమాట. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇందులో ఇవన్నీ వేసేసానండి. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి వేసానండి. అవి చక్కగా వేగిన తర్వాత ఇంకో విషయం అండి, వెల్లుల్లిపాయలు రోజు ఒకటి పచ్చి ఉల్లిపాయ తిన్నామనుకోండి మనకి బీపీ నార్మల్ అవుతుందంటండి. నేను ఈ మధ్యనే చూశాను, చాలా మంచిదంట. అసలు అమ్మో అంటారు కానీ వెల్లుల్లిపాయ అనగానే వెల్లుల్లిపాయ చేసే మేలు చాలా మంచిదండి. ఏదైనా కూడా మితంగా తీసుకుంటే ఔషధమేనండి, అమితంగా తీసుకుంటేనే ప్రాబ్లమ్స్ వస్తాయి. చూస్తున్నారా, చక్కగా ఇలా వేగిపోవాలండి. ఇలా వేగిన తర్వాత పెద్ద ఉల్లిపాయ కూడా కొంచెం అది కూడా వేసుకుందాం. పెద్ద ఉల్లిపాయ కూడా కొంచెం వేసేసుకుందాం అండి. అన్నీ వేగుతాయి చక్క నూనెలో. అలానే ఒక్క పచ్చిమిర్చి తీసుకున్నానండి. కమ్మగా ఉండాలి కదండి, కమ్మదనం ఉండాలంటే ఎక్కువ స్పైసీ వాడకూడదండి ఆకుకూరలు. ఎప్పుడు కమ్మగా ఉంటాయి. మనం తీసుకుంటేది మసాలా కూరలు కాదు కదండి అంతంత స్పైసీగా తినడానికి. అందుకని లైట్గా వేసుకున్నాం అనుకోండి చక్కగా ఉంటాయి. పిల్లల నుంచి పెద్దల దాకా అందరూ ఉత్త కూర తినేసేస్తారండి. నేను నిజం, మీరు నమ్మరు, మా ఇంట్లో అయితే మేము నాలుగు కట్టలు చేసినా నేను తినేస్తానండి. అందులో ఎటువంటి సందేహం లేదు, అంత కమ్మగా ఉంటుంది కూర. ఉత్త కూర కూడా తినేసేయచ్చు.
అన్నీ వేగిపోయాయి కదండి. ఇప్పుడు తోటకూర వేసేసుకుందాం. సన్నగా తరిగి కడిగి ఆరబెట్టుకున్నది. ఇలా చేసుకున్నాం అనుకోండి, క్విక్గా అయిపోతుంది. అన్నీ ఇందులోనే మనం డైరెక్ట్గా ఉడికిస్తున్నాం కాబట్టి అందులో ఉండే పోషక విలువలు ఏం పోవండి. చక్కగా అన్నీ ఆకుకూరలో పట్టేస్తాయి. పట్టేస్తే మంచిది చక్కగా. లేదనుకోండి ఉడకబెట్టి వార్చేసి పిండి పోపులో వేసుకుంటారు. అలా వేస్తే అన్నీ వెళ్ళిపోతాయి కదండి మినరల్స్. మినరల్స్ వెళ్ళిపోయి పోషకాలన్నీ పోతే మనం ఏం తింటున్నామండి? నిజంగా గడ్డే తింటాం మనం.
అవ్వా.
దానికన్నా ఇలా వేసుకోవచ్చండి. అలా అని కాదు, అన్నీ ఎక్కువ సార్లు కడిగేసిన ఎక్కువగా ఉడకబెట్టి వార్చేసే వాటిల్లో ఉండవండి మినరల్స్, అవి ఏం ఉండవు. ఇలా డైరెక్ట్గా వేసుకుంటే ప్రతిదీ కావాలనుకోండి ఒక అరగిద్ద నీళ్లు పోసుకోండి, అరగిద్ద నీళ్లు పోసుకొని మగ్గబెట్టేసామనుకోండి బాగుంటుంది. ఇలా అన్నానని ఏమనుకోకండి, చెప్తున్నా. నాకైతే అలా ఇష్టం ఉండదండి, ఇలానే బాగుంటుంది. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాం. అంతే అండి, ఏం అక్కర్లేదు. చూసారా వాటర్ ఎలా వస్తుందో. ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టి కొంచెంసేపు మగ్గనిచ్చేద్దాం. ఈజీగా బాక్సులోకి అయితే అంత ఇదిగా ఉండదండి, ఎందుకంటే పాపం చప్పబడిపోతుంది కదండి పిల్లలు తినేసరికి. అదే రాత్రిపూట చేసుకున్నాం అనుకోండి బాగుంటుంది, వేడివేడిగా తినేసేయచ్చు, బాగుంటుంది అన్నమాట. దీనికి ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. వాటర్ ఉన్నది కదండి, ఆ వాటరే సరిపోతుంది అనమాట మనకి. సిమ్లో పెట్టి వదిలేసామనుకోండి రెండు నిమిషాల్లో అయిపోతుంది. సరే ఇదిగోండి దగ్గరకు వచ్చేసింది కదా, ఉడికిపోయిందండి. ఇంకొక రెండు నిమిషాలు ఉన్నదనుకోండి ఇంకా బాగుంటుంది. ఇంకొంచెం ఉడకాలి, కొంచెం ఇంకా కొంచెం పచ్చి ఉన్నదన్నమాట. కొంచెం ఉడికితే తీసేద్దాం. చూస్తున్నారా, ఇదిగోండి చక్కగా తోటకూర దగ్గరకు వచ్చేసింది. ఎంతో అందరికీ నచ్చే ఎంతో హెల్దీ అయిన తోటకూర పొడి కూర రెడీ. ఇప్పుడు దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇది రోటీలోకి కానీ లేదంటే రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి, ఎంతో బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీరు కూడా చాలా ఇష్టపడతారు, ఎంతో బాగుంటుందన్నమాట. ఎంతో హెల్దీ హెల్దీ అయిన తోటకూర పొడి కూర రెడీ అండి. మీరు కూడా ట్రై చేస్తారు కదా, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో, మీకు కూడా ఎలా నచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. Thank you.